హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అన్నమాట. సో నేను ఇది వరలక్ష్మి వ్రతం చేసుకోవడం థర్డ్ ఇయర్ అన్నమాట. ఇంతకుముందు మేము మా రెంటెడ్ ఇంట్లో 1 ఇయర్ చేసుకున్నాను. తర్వాత 1 ఇయర్ మా ఓన్ హౌస్లో, మళ్ళీ ఇది థర్డ్ ఇయర్ అన్నమాట. సో థర్డ్ ఇయర్ మా ఓన్ హౌస్లో చేసుకుంటున్నాను అన్నమాట. సో వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి నేను ముందు రోజే అన్ని సామాన్లు తెచ్చి పెట్టేసుకున్నాను. పూజ సామాను అండ్ ఆకులు, పువ్వులు, గాజులు అండ్ బ్లౌజ్ పీసెస్, ఫ్రూట్స్ అన్నీ ముందు రోజే తెచ్చి సర్ది పెట్టేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ 5 o'clockకి లేచి అన్నీ క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి తోరణాలు అయితే కట్టేస్తున్నాను. సో తోరణం కట్టేసిన తర్వాత ఫ్లవర్స్ కూడా కట్టేస్తున్నాను అనమాట. సో మ్యాక్సిమం ముగ్గు వేయడానికే నాకు 1 అవర్ పట్టింది. సో చాలా చిన్న ముగ్గు అయినా కూడా 1 అవర్ పట్టింది. ఇదిగో ఇంత చిన్న ముగ్గుకి కూడా 1 అవర్ పట్టిందండి. అండ్ స్టెప్స్ కూడా ఉన్నాయి, స్టెప్స్ మీద కూడా తుడిచేసి ముగ్గులు వేయాలి. సో దానికి ఒక 15-20 మినిట్స్. సో తర్వాత నేను ప్రసాదాలు చేయక ముందు గ్యాస్ని అయితే ఇలా పూజించుకుంటున్నాను. సో నేను ఎవ్రీ సాటర్డే ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి సాటర్డే కూడా గ్యాస్ని పూజించుకుంటాను. మొత్తం క్లీన్ చేసేసుకొని గ్యాస్కి ఇలా గంధం బొట్లు పెట్టుకుంటే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఫ్రెష్ ఫీల్ అవుతుంది అన్నమాట. సో అందుకే నేను ప్రతి ఫెస్టివల్కి కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని, సో మ్యాక్సిమం అందరు చేసుకుంటారు. సో కొందరైతే బొట్లు పెట్టుకుంటారు, సో కొందరు పెట్టుకోరు. సో నేనైతే కంపల్సరీ బొట్లు పెట్టుకుంటాను. సో నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. సో నేను వరలక్ష్మి వ్రతం కోసం అయితే నేను 5 రకాల ప్రసాదాలు చేసుకున్నాను. సో వాటిలో సీరా అండ్ గారెలు, దద్దోజనం. సో ఇక్కడ రాజశ్రీ దద్దోజనం అయితే కలుపుతుంది. సో దద్దోజనం అండ్ శనగలు అండ్ పులిహోర. సో మా మమ్మీ అయితే ఈసారి మనం బొబ్బట్లు పెడదాము అని చెప్పింది. సో నేను ఎవ్రీ ఇయరు పూర్ణం బూరెలు అయితే చేస్తాను. అవైతే చాలా ఈజీగా అయిపోతాయి తొందర తొందరగా అని అనుకున్నాను. బట్ అది సేమ్ ప్రాసెసే, ఇది సేమ్ ప్రాసెసే. సో పూర్ణం బూరెలు అయితే కొంచెం ఈజీ. సో ఈ పోలేలు అయితే కొంచెం, బొబ్బట్లు అయితే కొంచెం time taking process. So mummy late అవుద్ది ఎలా అని అంటే, మమ్మీ నేను చేస్తాను నువ్వు పూజ చేసేసుకో అని అంటే, నేను పూజకి ప్రిపేర్ అవుతుంటే మా మమ్మీ చిన్న చిన్న బూరెలు అయితే చేసేసింది. సో అమ్మవారికి ఒక 5 బూరెలు, మిగిలిన వచ్చిన ముత్తైదులకి ఒక 1 1 బూరె అనమాట. సో అన్ని ప్రసాదాలతో కలిపి ఒక 1 1 బూరె అయితే పెట్టేసామన్నమాట. సో అవన్నీ వీడియో తీయడానికి టైం అయితే సరిపోలేదు. సో ఫస్ట్ అయితే మేము పీట మీద ముగ్గేసేసుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి రాజశ్రీ అయితే రెడీ చేసేసింది. సో అవన్నీ వీడియో తీయడానికి కూడా నాకు టైం సరిపోలేదు. సపరేట్గా డెఫినెట్గా ఎవరో ఒకళ్ళు ఉండాలి వీడియో తీయడానికి. అయితే మనం వీడియో అనేది చాలా బాగొస్తది. మనమే అన్నీ చేసుకోవడం, మనమే వీడియో తీయడం అంటే అది కాదన్నమాట. సో రాజశ్రీ అమ్మవారిని అయితే చాలా బాగా రెడీ చేసింది. మేము ప్రసాదాలు మిగతా వర్క్స్ అన్నీ మేము చేసుకొని అన్నీ అందిస్తూ ఉంటే తనైతే అమ్మవారిని రెడీ చేసిందన్నమాట. సో అమ్మవారిని రెడీ చేసేటప్పుడు నేను అక్కడ ట్రైపాడ్ పెట్టి తీయాల్సింది, బట్ ఆ థాట్ రాలేదు. పూజ లేట్ అయిపోతుంది, వర్క్ తొందరగా పూజ చేసుకోవాలి అనే టెన్షన్లో అవన్నీ తీయడం మర్చిపోయాను అనమాట. సో నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా మంచి ఫుటేజ్ అయితే ఇవ్వడానికి ట్రై చేయాలి. సో అమ్మవారు అయితే చాలా బాగున్నారు ఈసారి. రెడ్ కలర్ క్లాత్లో బాగా రెడీ చేసింది సో రాజశ్రీ. సో ఈ ఇయర్ చాలా బాగా అనిపించింది పూజ. సో ఇవైతే కొన్ని కొన్ని వీడియోస్ తేజ వాళ్ళు వీళ్ళు తీసినాయి అన్నమాట. సో అమ్మవారైతే చాలా బాగున్నారు ఈసారి, చాలా అందంగా వచ్చింది. సో నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్నమాట. సో పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఇయర్. మిగతా ఇయర్స్తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా బాగా జరిగిందన్నమాట. సో నేను అందరి ముత్తైదులకు ఇచ్చేటప్పుడు వీడియోస్ ప్రాసెస్కి టైం లేదు. సో లాస్ట్కి జున్నుకి వాయనం ఇచ్చేటప్పుడు అయితే వీడియో తీసుకోవాలి అని గుర్తొచ్చింది. సో వీడియో తీసుకున్నాను అనమాట. సో అందరికంటే ముందు మన ఇంటి ఆడపడుచుకే వాయనం ఇవ్వాలి. బట్ నాకు పూజ చేసుకోవడానికే 2 o'clock అయిపోయింది. అందరికీ వాయనం ఇచ్చి తినడానికి 4 అయింది. సో అప్పటి వరకు జున్ను వచ్చేస్తుంది కదా, ఎందుకు ఇంట్లో ఉండడం, డుమ్మా అయిపోద్ది, మళ్ళీ ఇంకా ఇంట్లో అల్లరి చేస్తుంది, పూజ డిస్టర్బ్ చేస్తుందని స్కూల్కి పంపించేసాను. సో 5-6 మెంబర్స్, ఒక 7-8 మెంబర్స్ అయిన తర్వాత జున్నుకైతే వాయనం ఇచ్చేసాను అన్నమాట. సో జున్ను కోసం రెడ్ కలర్ బ్యాంగిల్స్ కోసం ట్రై చేసాము, బట్ దొరకలేదు. సో మొత్తానికి గ్రీన్ కలర్ అయితే దొరికాయి. సో గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అయితే వేస్తున్నాను అన్నమాట. గ్రీన్ కలర్స్ బ్యాంగిల్స్ వేసి జున్నుకి వాయనం ఇచ్చి మా జున్ను చిట్టి తల్లి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. సో మొత్తానికి నేను 9 మెంబర్స్కి వాయనం ఇద్దాం అనుకున్నాను, ఈసారి 11 మెంబర్స్ అయ్యారు. ఎవ్రీ ఇయర్ అంతే అవుతుంది. సో మొత్తానికి 11 మెంబర్స్ అమ్మవాళ్ళు నన్ను ఆశీర్వదించడానికి మా ఇంటికి వచ్చినందుకు చాలా thank you. Subscribe to my channel. Thank you.